బాలీవుడ్ నటుడు saif ali khan పై హత్యాయత్నం దాడి కేసులో ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు రంగంలోకి దూకారు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఈ కేసులో నిందితులు ఎవరు, ఏదైనా కుట్ర కోణముందా అనే విషయాలపై ముంబై పోలీసులు దృష్టి పెట్టారు. జనవరి పదహారవ తేదీ గురువారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో సైఫ్పై ఇంట్లోకి ప్రవేశించిన చొరబాటుదారుడు దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటన బాలీవుడ్ సినీ పరిశ్రమనే కాకుండా యావత్ సినీ పరిశ్రమని ఉలిక్కిపడేలా చేసింది. అయితే ఈ కేసుని ఛేదించడానికి Mumbai encounter specialist Daya Nayak రంగంలోకి దిగడంతో ఈ వ్యవహారంపై అందరి దృష్టి పడింది. ముంబై నడిబొడ్డున ఉన్న బాంద్రాలో అత్యంత కట్టుదిట్టమైన సెక్యూరిటీ జోన్లో ఉన్న saif ali khan నివాసంలోకి ఓ అగంతకుడు చొరబడ్డాడు. దోపిడీకి వచ్చిన ఆ వ్యక్తిని సిబ్బంది గమనించి నిలువరించారు. దాంతో వారి మధ్య చిన్న గలాట జరిగింది. ఆ గొడవ అరుపులతో బయటికి వచ్చిన saif ali khan తన ఇంట్లోకి చొరబడ్డ అగంతకుడికి నచ్చజెప్పేందుకు ప్రయత్నించాడు. వారి మధ్య వాగ్వాదం, తోపులాట జరిగినట్టు సిబ్బంది వెల్లడించిన సమాచారం. అయితే అగంతకుడి చేతిలో పదునైన ఆయుధం ఉండడంతో ఆందోళనకి గురైన సైఫ్ తన కుటుంబాన్ని, సిబ్బందిని రక్షించే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో తన ఫ్యామిలీని అక్కడి నుంచి సురక్షితంగా ఉండే గదిలోకి పంపించే క్రమంలో వెనక నుంచి అగంతకుడు కత్తితో వెన్నుముక ప్రాంతంలో పొడిచాడు. ఈ దాడిలో సైఫ్ శరీరంపై సుమారు ఆరు గాయాలయ్యాయి. అయితే ముంబైని వణికించిన హై ప్రొఫైల్ అటాక్ కేసుని ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. తమకి సవాల్గా నిలిచిన ఈ దాడి ఘటనపై ఇప్పటికే పలు కోణాల్లో విచారణ, దర్యాప్తు చేపట్టారు. ఈ కేసుని ప్రముఖ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, నేరస్తులకి సింహస్వప్నం దయానాయక్కి అప్పగించారు. దాంతో ఈ కేసు మరింత ఆసక్తికరంగా మారింది. ఈ కేసు దర్యాప్తుని ఎలా ముగిస్తాడు అనే విషయం క్రేజీగా మారింది. సైఫ్ నివాసంలోకి వెళ్లిన Daya nayak తనదైన శైలిలో విచారణ మొదలుపెట్టారు. అన్ని ప్రాంతాలకి కలియ తిరుగుతూ కనిపించారు. ఫోన్లో అధికారులకి సమాచారం అందిస్తూ బిజీగా కనిపించారు. ఫోరెన్సిక్ టీం, క్రైమ్ బ్రాంచ్ సిబ్బందితో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతూ హడావుడిగా ఉన్నారు. ఆయన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కర్ణాటకలోని ఉడిపి ప్రాంతానికి చెందిన Daya nayak పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో బాంబే పోలీస్ విభాగంలో చేరారు. జుహూ పోలీస్ స్టేషన్లో ఆయనకి పోస్టింగ్ ఇచ్చారు. అదే ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన తొలి ఎన్కౌంటర్ చేయడంతో ఆయన పేరు ముంబై నేర ప్రపంచంలో మారుమోగిపోయింది. పదుల సంఖ్యలో నేరస్తులన్నీ ఎన్కౌంటర్ చేశారు. అయితే అవినీతి ఆరోపణలపై ఆయన్ని ఏసీబీ అరెస్ట్ చేసింది. సంపాదనకి మించి ఆస్తులు కూడబట్టారనే ఆరోపణలపై కేసులు నమోదయ్యాయి. ఆయన జీవితంలో పలు రకాల వివాదాలు ఉన్నాయి.